Hello, good evening. ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. హోప్ మీరు ఈ వ్లాగ్ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఒక ట్రావెల్ వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను ఈరోజు. నేను మొన్న ప్యాకింగ్ చేస్తున్నాను అని చెప్పి సూట్ కేసెస్ ఏదో ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెడితే చాలామంది ఇండియా వస్తున్నారా అక్క, ఇండియా వస్తున్నారా అని చెప్పి చాలామంది అడిగారు. అవునండి, మేము ఇండియా వస్తున్నాము, కానీ ఇప్పుడు కాదు, కొన్ని డేస్ తర్వాత. అది ఎప్పుడు ఏంటి అనేది నేను తర్వాత వ్లాగ్స్లో అయితే చెప్తాను. ఇవాళ వీడియోలో అయితే మేము ఒక చిన్న వెకేషన్కి వెళ్తున్నాము. అది ఎక్కడికంటే కొలరాడోకి. తన్వితో ఒక చిన్న వెకేషన్ ప్లాన్ చేయాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాము. సో అలా మా ఫ్రెండ్స్ మేము కలిసి కొలరాడో అయితే వెళ్తున్నాము. తన్విని పొద్దు పొద్దున్నే, యాక్చువల్గా తను లేచేది లెవెన్ ఓ క్లాక్కి, కానీ మాకు ఫ్లైట్ ఎయిట్ ఓ క్లాక్కే ఉండడం వలన ఎయిట్ ఓ క్లాక్కి లేపి ఫస్ట్ డ్రెస్ చేంజ్ అది చేసి తర్వాత ఫ్రెష్ అప్ చేస్తున్నాను అనమాట. ఆబ్వియస్లీ పిల్లలకి నిద్ర సరిపోతే కొంచెం క్రాంకీగా ఉంటారు కదా, మేము కూడా టెన్షన్ పడుతూనే ఉన్నాము. But thank you to Tanvi, చాలా బాగా కోఆపరేట్ అయితే చేసింది. ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చారు, లగేజ్ అంతా కూడా కార్లో పెట్టుకొని ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా మేము వెకేషన్కి వెళ్దాము అని ఆలోచిస్తున్నప్పుడు చాలా ప్లేసెస్ ఆలోచించాము. బకెట్ లిస్ట్లో కొన్ని ఉంటాయి కదా మనకి, అది అలాంటి వాటికి వెళ్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాము. కాకపోతే ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ అలా ఫ్లైట్ జర్నీ ఉంది. కాకపోతే తన్వితో ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి షార్ట్ ఫ్లైట్ జర్నీ ఉన్నదైతే సెలెక్ట్ చేసుకున్నాము. అందుకని కొలరాడో సెలెక్ట్ చేసుకున్నాము. యాక్చువల్గా తన్వికి హాయ్ చెప్పడం బాయ్ చెప్పడం ముందు రాదు, అది అప్పటికప్పుడు ఎయిర్పోర్ట్లో నేర్చుకుందనమాట వెళ్తుంటే. మేము కూడా చాలా షాక్ అయ్యాము. అందరికీ ట్రిప్ మొత్తం బాయ్ హాయ్ చెప్తూనే తిరిగింది. అండ్ సూట్ కేసు పట్టుకొని నడుస్తానని చెప్పి, అంటే తనే నడవడానికి ట్రై చేసిందనమాట. మేము ఎత్తుకుంటా అంటే కూడా వద్దంది. మేము ఒక బ్యాడ్ థింగ్ చేసాము, ఏంటి అంటే అది స్ట్రోలర్ పెట్టుకోలేదు. మేము ట్రావెల్ స్ట్రోలర్ కొన్నాము, మీరు నా షార్ట్స్ ఫాలో అవుతున్నట్లయితే తెలుస్తుంది మీకు ఆల్రెడీ. కొన్నాం, కానీ లాస్ట్ మినిట్లో ఎందుకో తెలియదు మా హస్బెండ్ ఎందుకు ఎక్స్ట్రా లగేజ్ అనుకున్నారు, what ever ఏమో, లాస్ట్ మినిట్లో తను కార్లో పెట్టలేదనమాట. కానీ స్ట్రోలర్ ఉంటే మాత్రం చాలా హెల్ప్ అయ్యేది. అండ్ తను ఫ్లైట్ ఎక్కిన తర్వాత కూడా మంచిగానే ఉంది, కాకపోతే ముందు సీట్ని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కాల్తో పుష్ చేసిందనమాట. అలాంటివి కొంచెం వేరే వాళ్ళకి డిస్కంఫర్ట్ కలిగిస్తాయి కాబట్టి తనని మాత్రం ఎంతసేపు ఆపగలుగుతాము అని అనిపించింది. బట్ సమ్హౌ మేనేజ్ అయితే చేయగలిగాము. అండ్ ఇయర్ పెయిన్ వస్తుంది అంటారు కదా, దానికి కూడా తను కరెక్ట్గా టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు, ల్యాండ్ అయ్యేటప్పుడు మంచిగా వాటర్ తాగడం అదంతా కూడా చేయించాము. తను కూడా చేసింది ఆ టైంకి కరెక్ట్గా. అండ్ చూడండి, బాయ్ చెప్తూనే ఉంది, హాయ్ చెప్తూనే ఉంది, ట్రిప్ మొత్తం కూడా అలా చేస్తూనే ఉంది. చూడండి ఎన్నిసార్లు చెప్పించినా కూడా చెప్తూనే ఉంది. తను తనకి ఊహ తెలిసిన తర్వాత చేస్తున్న ఫస్ట్ ఫ్లైట్ జర్నీ కదా, సో మేము కూడా చాలా టెన్షన్ పడ్డాము తను ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి. మేము ఇండియా ట్రావెల్ చేసాము తన్వి ఫోర్ మంత్స్ ఉన్నప్పుడు, బట్ అది చాలా చిన్నగా ఉంది కాబట్టి అప్పుడు నిద్రపోయింది. ఈసారి అయితే తను కొంచెం జర్నీ అయితే చూసింది, బయటకు చూసింది, విండోలో చూసింది, కాసేపు పడుకుంది, వాటర్ తాగింది, అలా టైంపాస్ అయితే అయింది. బాగానే అనిపించింది తనతో అయితే జర్నీ. అండ్ మేమైతే ఫైవ్ డేస్ ఉండబోతున్నాము ఇక్కడ. ఏమేమి కవర్ చేసామో అవన్నీ కూడా తర్వాత వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తాను. ఫైనల్లీ లగేజ్ అయితే మొత్తం ఇక్కడ కలెక్ట్ చేసేసుకున్నాము. కొలరాడోలో దిగిన తర్వాత ఇక్కడ మొత్తం వస్తుంది కదా లగేజ్, అదంతా తీసుకొని అయితే కార్ పిక్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. అండ్ మేము ఫ్రెండ్స్తో వెళ్ళాం కాబట్టి చాలా వరకు తన్విని చూసుకోవడంలో వాళ్ళు హెల్ప్ చేశారనమాట మాకు. తన్ని ఆడించడం కానీ, ఎంగేజ్ చేయడము, కొంచెం సేపు ఎత్తుకోవడం కానీ అవన్నీ కూడా వాళ్ళు చాలా వరకు హెల్ప్ చేశారు కాబట్టి చాలా ఈజీ అయింది. అండ్ మీరు తర్వాతి వ్లాగ్స్ కూడా ఫాలో అవ్వండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది బేబీతో ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళకి. అలా కొన్ని ట్రావెల్ నెసెసిటీస్ అయితే తీసుకొని వెళ్ళాను నేను. అవి తర్వాత యూస్ చేసినప్పుడు చూపిస్తాను. యాక్చువల్లీ నేను ముందే షూట్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదనమాట. సో నేను వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను మాకు ట్రావెల్లో ఏమేమి హెల్ప్ అయ్యాయి అవన్నీ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మేము కార్ కోసం వెయిట్ చేస్తున్నాము. కార్ కోసం కాదు, యాక్చువల్గా రెంటెడ్ కార్ తీసుకున్నాం కదా. సో ఎయిర్పోర్ట్లో తీసుకుంటే ఏంటంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంది, అందుకని చెప్పేసి మేము ఎయిర్పోర్ట్ బయట తీసుకున్నాం అనమాట. సో వాళ్ళే వచ్చి ఎయిర్పోర్ట్లో పిక్ చేసుకొని వాళ్ళ ఆఫీస్ దగ్గరికి తీసుకొని వెళ్ళి అక్కడ ఇస్తారనమాట కారు. సో అక్కడ మేము కొంచెం వెయిట్ చేసాము, కొంచెం టైం పట్టింది, అంత ఫాస్ట్గా రాలేదన్నమాట వాళ్ళు. దాదాపు ఒక థర్టీ మినిట్స్ అలా వెయిట్ చేసాము. అక్కడ తన్విని ఎంగేజ్ చేయడం కొంచెం టఫ్ అయింది. కార్స్ అవి అటు ఇటు వెళ్తున్నాయి, తనేమో ఎత్తుకుంటే ఉండట్లేదు అనమాట. అది చూసారు కదా, కిందకి దిగి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను ఆడతాను అన్నట్లుగా చేస్తుంది. సో అన్నీ కార్స్ అవి తిరుగుతున్నాయని కొంచెం జాగ్రత్తగా టేక్ కేర్ చేసామన్నమాట. సో ఫైనల్లీ వాళ్ళు వచ్చి పిక్ చేసుకున్నారు. ఇదే ఆఫీసు. అక్కడ కార్ అయితే పిక్ చేసుకొని మేమైతే స్టార్ట్ అయ్యి లంచ్ చేసి రూమ్కి వెళ్ళిపోదామని అనుకుంటున్నాం అనమాట. అండ్ ఇంకొకటి, కార్ బుక్ చేసుకున్నప్పుడు మాకు వచ్చిన పెద్ద డౌట్ ఏంటి అంటే కార్ సీటు. ఎప్పుడు బేబీతో ట్రావెల్ చేయలేదు కదా ఇలా వేరే ప్లేసెస్కి యూఎస్లో. సో మా కార్ సీట్ ఎలా అని చెప్పి డౌట్ వచ్చింది. మేము బుక్ చేసుకునేటప్పుడు అక్కడ ఒక ఆప్షన్ కనిపించింది, కార్ సీట్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ దానికి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు, per day fifteen dollars seventeen dollars ఎంతో చెప్పారు మా హస్బెండ్. సో అది ఛార్జ్ చేసి మనకైతే కార్ సీట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇప్పుడు మనం ఉన్నదైతే కొలరాడో స్ప్రింగ్స్ అన్న ప్లేస్ అనమాట. మేమైతే ఇవాళ ఇంకా డేలో ఏం చేయొద్దు అని అనుకున్నాము. అప్పటికే త్రీ ఫోర్ అలా అయింది. ఇంకా లంచ్ మేము పొద్దునుంచి ఏం తినలేదు కదా, సో ఫుడ్ తినేసి రూమ్కి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకుందాము, రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది అని అనుకున్నాము. సో ఆన్ the వేలో ఇది స్పైస్ సంథింగ్ ఏదో ఉందండి రెస్టారెంట్ పేరు, స్పైస్ రూమ్. సో ఈ రెస్టారెంట్లో మేము ఫుడ్ అయితే తిన్నాము, చాలా బాగుంది. అంటే ఇంటీరియర్ కానీ అక్కడ సీటింగ్ కానీ ఫుడ్ కానీ అంతా కూడా చాలా బాగుంది. సో మీరు ఎవరైనా ట్రై చేయాలి అని అనుకుంటే వెళ్ళినప్పుడు ఈ రెస్టారెంట్ అయితే ట్రై చేయండి. ఫుడ్ అంతా తినేసిన తర్వాత అయితే మేము ఎయిర్బిఎన్బిలో రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. ఏంటంటే ఫ్రెండ్స్తో వెళ్ళాం కాబట్టి టూ బెడ్రూమ్ త్రీ బెడ్రూమ్ అలా ఉన్నది సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ప్రాపర్టీ అయితే చాలా చాలా బాగుందండి. మీకు ఇప్పుడు లోపల కూడా చూపిస్తాను కదా. అసలు ఇన్ని ఫెసిలిటీస్, చాలా ట్రిప్స్కి వెళ్తూ ఉంటాం కదా, చాలాసార్లు ఎయిర్బిఎన్బిలో ఉన్నాము, కానీ ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న ప్రాపర్టీ అయితే మేము ఎప్పుడూ చూడలేదు. మోస్ట్లీ చాలా నైంటీ ఫైవ్ పర్సెంట్ వాటికి ఇన్ని ఫెసిలిటీస్ అయితే ఉండవు. మీరు లోపల కూడా చూసిన తర్వాత మీకు కనుక ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కావాలి అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి, డీటెయిల్స్ అయితే ఇస్తాను. చాలా వెల్ ఆర్గనైజ్డ్గా చాలా క్లీన్గా ఉందన్నమాట ప్రాపర్టీ కూడా. డోర్ మాకు బ్యాక్ ఎండ్లోంచి ఎంట్రీ ఇచ్చారు. డోర్ ఓపెన్ చేయగానే మాకు ఫస్ట్ కిచెన్ కనిపించింది, చాలా బాగా అనిపించింది. అండ్ ఇదంతా కూడా హాల్. ఇది ఒక టూ బెడ్రూమ్ హౌస్ లాగా, టూ బెడ్రూమ్ కాదు యాక్చువల్లీ త్రీ బెడ్రూమ్, కాకపోతే టూ మాత్రమే కొంచెం పెద్ద బెడ్రూమ్స్ లాగా ఉన్నాయన్నమాట. ఇంకొక బెడ్రూమ్ కింద వచ్చింది, అది కూడా చూపిస్తాను మీకు. సో ఇప్పుడు నేను మీకు చూపించింది హాల్, టూ బెడ్రూమ్స్ అని చెప్పాను కదా, ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్. బెడ్రూమ్స్ అవన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. నేనైతే పర్సనల్గా ఎక్కడైనా ఎయిర్బిఎన్బిలో బుక్ చేసుకునేటప్పుడు కర్టన్స్ ఉన్నాయా లేదా ప్రాపర్గా అని చూసుకుంటాను అనమాట. నేను ఎందుకో కర్టన్స్ లేని రూమ్లో అస్సలు ఉండలేను. మీరు మా ఇంట్లో కూడా చూస్తే బ్లైండ్స్ ఎక్కడ ఉండవు, మొత్తం కూడా కర్టన్సే ఉంటాయి. నాకు కర్టన్స్ ఉంటేనే ఉండబుద్ధి అవుతుంది అనమాట ఎందుకో పర్సనల్లీ. సో నేను ఫస్ట్ డే బుక్ చేసుకునేటప్పుడు అన్నీ చూశాను. అండ్ ఇక్కడ చూడండి, welcome to Colorado Springs Ashwin and friends అని రాశారు. మా ఫ్రెండ్ బుక్ చేశారనమాట. సో తన నేమ్ తోటి రాశారు, అది కూడా చాలా బాగా అనిపించింది. అండ్ కిందకి స్టెప్స్ ఉన్నాయి. యాక్చువల్గా మా ప్లేస్లో ఇలా కిందకి స్టెప్స్ ఉండే హౌసెస్ అస్సలు ఉండవు, మాకు ఇది కొంచెం కొత్తగా అనిపిస్తుంది అనమాట. సో కింద fire pit, T V and sofa ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ ప్లే ఏరియా నాకైతే ఇది చాలా చాలా నచ్చింది. బేబీతో ట్రావెల్ చేశాం కాబట్టి ప్లే ఏరియా ఉండడం అనేది ఒక యాడ్ ఆన్ అలాగా అనిపించింది అనమాట. అక్కడ తన్వి కొంచెం టైం స్పెండ్ చేసింది, మంచిగా ఆడింది. అక్కడ మా ఇంట్లో ఉన్న బుక్స్ అక్కడ కొన్ని ఉన్నాయన్నమాట. సో ఆ బుక్స్ తీసి చూడడము అవన్నీ చేసింది. సో తనకి టైం పాస్ అవ్వాలి అని చెప్పి ఎస్పెషల్లీ మేము కిందకి వెళ్ళి తన దగ్గర కొంచెం టైం స్పెండ్ చేసి అలా చేసామన్నమాట. సో ఈ టీవీ ఏరియా అక్కడ ఫైర్ పిట్ చాలా కోజీగా అనిపించింది అనమాట. మా ప్లేస్లో ఇలా ఫైర్ పిట్ అసలు అలా ఉండవు, ఎందుకంటే మాకు ఇక్కడ ఎప్పుడు స్నో పడడం కానీ అలా ఏ ఉండదు కాబట్టి మాకు ఆ ఫెసిలిటీస్ అన్నీ ఉండవు. సో మాకు ఆ ఇల్లే చాలా బాగా అనిపించింది. అండ్ కింద ఇంకో బెడ్రూమ్ ఇచ్చారని చెప్పాను కదా, ఇది బెడ్ అయితే ఇలా ఉంది. కింద బెడ్ కూడా పుల్ చేస్తే అది కూడా బయటకు వస్తుంది. బట్ మేమైతే ఇది ఏమి యూస్ చేయలేదు. ప్లే ఏరియా మాత్రం కొంచెం యూస్ చేసాము. ఇది washer and dryer area, iron box, hair dryer అవి ఇచ్చారు. ఫస్ట్ టైం ఎయిర్బిఎన్బిలో ఉన్నప్పుడు వాషర్ అండ్ డ్రయర్ ఒక వన్ టూ టైమ్స్ యూస్ చేసామన్నమాట, తన్వి కొన్ని వేయటానికి. సో అది ప్రాపర్టీ అయితే. అండ్ ఇంకొకటి చూసారా, క్రిబ్ కూడా ఇచ్చారు. అదైతే మాకు అసలు ఇంకా అల్టిమేట్గా అనిపించింది. ఎప్పటిదాకా ఏ ఎయిర్బిఎన్బిలో కూడా మేము ప్లే ఏరియా, క్రిబ్ ఇలాంటివి ఏవి చూడలేదు. సో అది. అండ్ నేనైతే ఇక్కడ నైట్ అయిపోయింది, ఇంకా స్కిన్ కేర్ అది చేసుకుంటున్నాను అనమాట. సో జస్ట్ అలా షూట్ చేద్దామని అనిపించింది. నేనైతే ఇది గ్లో రెసిపీ వాళ్ళది వాటర్ మిలన్ డ్రాప్స్, ఇవి నేను చాలా రోజుల నుంచి ఇవే యూస్ చేస్తున్నాను. అదైతే అప్లై చేసుకుంటున్నాను. <laughs> తన్వి చూడండి ఏదో ఒకటి ఆడడానికి వస్తూ ఉంటుంది, అన్నీ తీస్తూ ఉంటుంది. అండ్ అది చాలా కోల్డ్ ప్లేస్ కాబట్టి లిప్స్ నాకు చాలా డ్రై అయిపోతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఎల్ఫ్ వాళ్ళది లిప్ బామ్ ఒకటి తీసుకొని వెళ్ళాను, చాలా థిక్గా ఉంది. ఆ లింక్స్ నేను కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అండ్ ఇంకా తన్వికి నిద్ర వస్తుంది అని చెప్పి మా హస్బెండ్ నిద్రపుచ్చడానికి ట్రై చేస్తున్నారు. యాక్చువల్గా తన్వికి ఎత్తుకొని నిద్రపుచ్చాలన్నమాట. అది మేము రీసెంట్ టైమ్స్లో కొంచెం చేంజ్ చేయడానికి ట్రై చేస్తున్నాము ఒక వన్ వీక్ నుంచి. తను కూడా ఇంకా అలవాటు పడుతుంది. అండ్ ఇది చూడండి, మా ఫ్రెండ్ తీసుకొచ్చారు ఇవన్నీ కూడా వెకేషన్కి సూట్ కేసులో వేసుకొని తీసుకొని వచ్చారు. ఇంకా ఆయిల్ అలాంటివి మాత్రం అక్కడ తీసుకున్నాము, కుకింగ్ చేసుకోవాలి రూమ్లో అని చెప్పేసి. ఫుడ్ రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ కూడా తనే తీసుకొచ్చారు, నేను అసలు ఒక్కటి కూడా తీసుకెళ్ళలేదు. అండ్ టాకో బెల్లో ఆ రోజు టాకోస్ అవి తెచ్చుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే నుంచి అట్లీస్ట్ ఒక పూటన్నా రూమ్లో కుక్ చేసుకుందాము ఏదన్నా సింపుల్గా అని చెప్పేసి మా ఫ్రెండ్ ప్రెషర్ కుక్కర్ అవన్నీ కూడా క్యారీ చేసుకొని వచ్చారనమాట. సో అదండి ఇవాళ డే వన్ అయితే అలా గడిచింది. రేపు ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళాము అదంతా కూడా నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. నాకు తెలుసు చాలామందికి ట్రావెల్ వ్లాగ్స్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, కాకపోతే తన్వితో ఒక మెమరీగా ఉంటుందని చెప్పి ఈ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. So see you next vlog. Bye.
I get up, time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we.